Hi to all. మొన్న బాబు గురుకుల ఎగ్జామ్ రాసిందని చెప్పాను కదా, దాంట్లో అయితే బాబుకి సీట్ వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉందండి మాకైతే. మెసేజ్ వచ్చింది, అలాగే ఫోన్ కూడా చేశారు జాయిన్ కావడానికి. సాటర్డే అయితే బయలుదేరినాము. ఇక్కడ మాకు దగ్గరలో ఉంటుంది నారాయణ ఖేడ్, అక్కడ వచ్చింది సీటు. ఆటోలో వెళ్తున్నప్పుడు మధ్యలో పసల్వాది టెంపుల్ కనిపిస్తుంది. అక్కడైతే అంబలి ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంది. అక్కడ ఇక పుక్కడికి వచ్చింది కదా అని చెప్పేసి రెండు రెండు గ్లాసులు అయితే తాగేసి మెల్లగా బయలుదేరినాము. బాబుకు సీట్ అయితే వచ్చింది, కానీ అక్కడ స్టడీ బాగుంటుందా బాగుండదా అని అదొక టెన్షన్. సీట్ రాకపోతే రాలేదు అని టెన్షన్ ఉంటుంది, వచ్చాక స్టడీ బాగుంటుందా, ఫుడ్ బాగుంటుందా, ఫెసిలిటీస్ బాగుంటాయా అని అదొక టెన్షన్ అయిపోయింది. సర్లే ఎలాగైతే వచ్చింది కదా వెళ్ళైతే చూసొద్దామని చెప్పేసి తెలిసిన అన్నయ్య వాళ్ళ ఆటోలో అయితే బయలుదేరామండి. పిల్లలు ఎగ్జామ్ రాసి అప్పుడే వచ్చిర్రు, రాగానే తీసుకొని వెళ్ళిన. ఇంకా ఆటోలో తినిపిద్దామని అయితే వాళ్ళకైతే టిఫిన్ బాక్స్ కూడా కట్టుకొని తీసుకొని వెళ్ళిన. జాయినింగ్ చేయడానికి అయితే వెళ్తున్నా, కానీ నా మనసంతా ఏదో బాధగా అనిపించింది. ఎందుకంటే హాస్టల్ ఇష్టం లేదు, కానీ వాళ్ళ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా హాస్టల్ వేయాలి. ఇంట్లో ఉంటే చదవరని కాదు, చదువుతారు, కానీ మన ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుంది కదా. కొంచెం హాస్టల్ అయితే జర ధైర్యం వస్తుంది. మా బాబు చాలా అమాయకుడు, వాడు తినడు సరిగ్గా. అందుకే హాస్టల్లో ఉంటే అందరినీ చూసన్నా నేర్చుకుంటాడని ఒకటే ఒక ఒపీనియన్తోనైతే నేనైతే హాస్టల్లో వేస్తున్నా. హాస్టల్ బెటరా, ఇంట్లో ఉండి చదివించుకోవడం బెటరా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.